అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల.
నమస్కారం. పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి గడ్డిపాటి ప్రభాకర్రావు గారి నిర్వహణలో నిత్యము నూట యాభై మంది పేదవారికి నిరంతరంగా జరిగే ఈ బృహత్ కార్యక్రమానికి విశేష స్పందన వస్తుంది. ఇట్టి కార్యక్రమాన్ని ఎక్కువ మందిని భాగస్వామ్యులను చేయాలని మా తలంపు. ఆకలి కొన్నవానికి పట్టెడన్నం పెట్టాలనే మా ఈ తలంపుతో మీరు చేయి చేయి కలపాలనుకుంటే మీకు తోచినంత విరాళ రూపంలో ఇవ్వవచ్చు. మా గూగుల్ పే నంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఎనిమిది నాలుగు ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది. ప్రభాకర్ రావు గడ్డిపాటి.